ఏపీలో రైల్వే స్టేషన్లకు మహర్దశ. ముందుగా రాజమహేంద్రవరం railway station అభివృద్ధికి 771 కోట్లు విడుదల. గోదావరి పుష్కరాల నేపథ్యంలో త్వరలో పనులు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని railway station అభివృద్ధికి కేంద్రం 771 కోట్లు కేటాయించింది. రైల్వే మంత్రి శాఖ ఆమోదం తెలిపింది. నిధులు మంజూరు చేసినట్లు కూడా ప్రకటించింది. అయితే గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ పునరాభివృద్ధి పనులను త్వరలో ప్రారంభించనున్నారు. ముఖ్యంగా 2071-72 నాటికి ఈ స్టేషన్ నుంచి గంటకు 9535 మంది రాకపోకలు సాగిస్తారని అంచనా వేశారు. ఈ మేరకు అనుసంధానం, మౌలిక సదుపాయాల మేరకు ప్రణాళికలు అయితే రూపొందించారు. 250 కోట్లతో అమృత భారత్ స్టేషన్ పథకంలో పునరాభివృద్ధి పనులు అయితే చేపట్టేందుకు ఎన్నికల ముందు ప్రధాని శంకుస్థాపన చేశారు. తర్వాత కొత్త ప్రతిపాదనలు తెరపైకి రావడంతో టెండర్ల దశలో ప్రక్రియ నిలిచిపోయింది. స్టేషన్ తూర్పు, పశ్చిమ ప్రాంతాలు రెండు కూడా అభివృద్ధి చెందేలా చూడాలని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కోరారన్నమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ railway station ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైల్వే స్టేషన్ అన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులైతే విడుదల చేయబోతుంది. ముందుగా పుష్కరాల నేపథ్యంలో ముందు ఈ స్టేషన్ అయితే పూర్తి అవ్వాలని చెప్పి ముందు దీనికైతే డబ్బులు ఇచ్చారన్నమాట. సో ఏపీలో ఉన్న రైల్వే స్టేషన్లన్నీ కూడా మహర్దశ అయితే కాబోతున్నాయి. మొత్తం అన్ని కూడా ఎయిర్పోర్ట్ తరహాలో తయారు చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.